Printing machine కనుగొన్న తర్వాత మొదటిసారిగా ముద్రించిన గ్రంథం బైబిల్. అంతేకాకుండా మన భారతదేశంలో కూడా తొలిసారి ముద్రించిన గ్రంథం బైబిల్ కావడం విశేషం. ప్రింటింగ్ ప్రెస్ను కనుగొన్న జోహాన్స్ గుటెన్బర్గ్ మొదటగా నూట ఎనభై బైబిల్ కాపీలను ముద్రించారు. దీనికి గాను మూడేళ్లు సమయం పట్టింది. బైబిల్ను తొలిసారి లాటిన్ భాషలో ముద్రించారు. చాలా కాలం తరువాత మొదటి ముద్రణ చేసిన నూట ఎనభై కాపీల్లో యాభై కాపీలే లభ్యమయ్యాయి. గుటెన్బర్గ్ ప్రింట్ చేసిన మొదటి మూడు మాస్టర్ కాపీలలో ఒకదాన్ని లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్ రెండు కోట్లకు సొంతం చేసుకుంది. ఆ తరువాత రెండో మాస్టర్ కాపీని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన వేలంపాటలో బిల్గేట్స్ నూట ముప్పై ఐదు కోట్లకు దక్కించుకున్నాడు. మూడవ మాస్టర్ కాపీ న్యూయార్క్ సిటీలో అమ్మకానికి ఉంది. దీని విలువ సుమారు రెండు వందల కోట్లకు పైనే పలుకవచ్చునని ఒక అంచనా. నైజీరియా ఉత్తర ప్రాంతాల్లో క్రైస్తవులపై జరుగుతున్న హత్యలను ఆపాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన పిలుపుకు నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు స్పందించి తన ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంటుందని ఎక్స్లో పోస్ట్ ద్వారా తెలిపారు. నైజీరియా మత స్వేచ్ఛను పరిరక్షించడంలో దృఢంగా ఉంది. మతపరమైన హింస, ఒత్తిడిలను మేము ఏ విధంగానూ సహించమని స్పష్టం చేశారు. వివిధ మతాలు, ప్రాంతాలలోని పౌరులపై ప్రభావం చూపే భద్రతా సవాళ్లను పరిష్కరించేందుకు నిరంతరంగా కృషి చేస్తోందని అన్నారు. నైజీరియాను మత అసహన దేశంగా చిత్రీకరించడం వాస్తవానికి విరుద్ధమన్నారు. అమెరికా, ఇతర అంతర్జాతీయ సంస్థలతో కలిసి పనిచేసేందుకు మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అన్ని మతాల సమాజాల రక్షణపై అవగాహన, సహకారాన్ని మరింతగా పెంపొందించేందుకు కృషి చేస్తామని టినుబు స్పష్టం చేశారు. ఈజిప్టులో ఈస్టర్ పండుగను అధికారిక ప్రభుత్వ సెలవు దినంగా గుర్తించాలని న్యాయవాదులు, పౌరులు మరియు క్రైస్తవ సంస్థలు ప్రభుత్వాన్ని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను ఈజిప్టు స్టేట్ కౌన్సిల్లోని స్వతంత్ర న్యాయ సంస్థ అథారిటీ పరిశీలిస్తుంది. ప్రధానమంత్రి ఈస్టర్ పండుగను సెలవుగా ప్రకటించాలనే మొదటి పిటిషన్ను తిరస్కరించడంతో దేశంలో దాదాపుగా ఒక కోటి క్రైస్తవులు ఉండగా వారి హక్కులు ఉల్లంఘించబడుతున్నాయి. న్యాయవాదుల బృందం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మంత్రివర్గానికి దాఖలు చేసిన పిటిషన్లో చాలామంది కోప్టిక్ క్రైస్తవులు ఉద్యోగ బాధ్యతలు లేదా విద్యా పరీక్షల కారణంగా ఈస్టర్ పండుగను కుటుంబంతో కలిసి జరుపుకోలేకపోతున్నారు అని పేర్కొన్నారు. ఏడీఎఫ్ ప్రతినిధి హైతం ఎరిఫేజ్ మాట్లాడుతూ ఈస్టర్ను అధికారికంగా సెలవుగా గుర్తించడం క్రైస్తవుల రాజ్యాంగ మరియు అంతర్జాతీయ హక్కులను గౌరవించడం అవుతుంది. ఇది మత స్వేచ్ఛను, సమాన హక్కులను బలోపేతం చేసే ఒక ముఖ్యమైన అడుగు అని అన్నారు. మత స్వేచ్ఛకు గౌరవం, సమాన హక్కులు, ఈస్టర్ పండుగకు అధికారిక గుర్తింపు ఇవ్వడం క్రైస్తవ సమాజం దీర్ఘకాలిక ఆశగా ఉందని పిటిషనర్లు పేర్కొన్నారు.